అందరికీ హాయ్ అండి. ఈరోజు వంజరం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఇలా ముక్కల కింద కట్ చేసేసేసి శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇందులో 1 స్పూన్ కారం వేసుకోవాలి. అర స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ధనియాల జీలకర్ర పొడి అర స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా అర స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ వేసుకోవాలండి. బాగా కలిపి 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపి 5 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల ఉప్పు, కారం, మసాలా ముక్కలకి బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను 3 పచ్చిమిర్చి ఇలా చీలికల కింద కట్ చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేగినాయండి. ఉల్లిపాయ అయితే ఇలా తురుముకోవాలండి. నేను 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కోరుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ తురుము వేసుకోవాలండి. 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా కలపాలి, బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. బాగా కలపాలి. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో టమాటాను మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. టమాటా మగ్గిందండి. ఇప్పుడు ఉప్పు కారం కలిపిన చేప ముక్కలు వేసుకోవాలండి.
2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. ధనియాల జీలకర్ర పొడి అర స్పూన్, గరం మసాలా అర స్పూన్, కారం 1 స్పూన్, ఉప్పు తగినంతండి.
ఆల్రెడీ చేప ముక్కల్లో ఫస్ట్ ఉప్పు కారం కలిపాం కదండి. ఇప్పుడు చూసుకుని సరిపడా వేసుకోవాలి.
కొంచెం ఇలా కలుపుకోవాలండి. వాటర్ వేసుకోవాలండి.
చేప ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలండి వాటర్. మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి.
ఇప్పుడు చూద్దామండి. కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి ఈ వంజరం ఇగురు.
ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి.
వంజరం ఇగురు రెడీ అండి.